హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి మనకైతే ఈ రోజున శుభవార్త చెప్పారండి సీతక్క గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే గతంలో హామీ ఇచ్చారు కదా, మనకి 4016 రూపాయలు మన వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి ఇస్తామని, వికలాంగులు సోదరులకు వచ్చేసి 6000 రూపాయలు ఇస్తామని మనకైతే గతంలో కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చేసి మనకైతే హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే కదా. సో మనకైతే అధికారంలో వస్తే ఈ రోజు ఇస్తారా రేపు ఇస్తారా అని దాదాపు సంవత్సరం దాటినా సరే ఆ డబ్బులు అనేది మనకైతే ఎవరికైతే రావడం అయితే లేదండి. అసలు మొత్తానికి వచ్చేసి ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో అది మాత్రమే వస్తుంది కాబట్టి ఈ చేయూత పథకం ద్వారా అయితే రావట్లేదు. కాబట్టి మొత్తానికి ఈ రోజున సీతక్క గారు మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారు కాబట్టి సో ఈ రోజున వచ్చేసి మనమైతే ఏ అప్డేట్ ఇచ్చారో మనకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒక్కసారి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు వికలాంగులు సోదరులకు వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వచ్చేసి వాళ్ళకి ఏదైతే హామీ అయితే ఇచ్చారో 2000 రూపాయలు వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి 3000 రూపాయలు ఇచ్చారో హామీ. అదే ప్రకారంగా వాళ్ళు అధికారంలో ఉన్నంత రోజులు వచ్చేసి అదే విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన మాట మీద ఎందుకు డబ్బులు ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే మండిపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకి డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున సీతక్క గారు మనకైతే చెప్పారు. కాబట్టి ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా 3 లక్షల మంది దగ్గర వచ్చేసి ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. ఈ ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ కొత్త పథకం వచ్చేసి మనకైతే ఫిబ్రవరి నెల నుంచి ప్రారంభించడం అయితే జరిగిందండి. ఫిబ్రవరి నెలలో మీకు ఏదైతే పెన్షన్ అయితే రాబోతుందో సో దానికి సంబంధించిన డబ్బులు వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకు కానీ 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు వచ్చేసి వికలాంగులకి మొత్తంగా మనకైతే ఫిబ్రవరి నెల నుంచి ఈ మంత్ నుంచి మాత్రమే స్టార్ట్ చేశారు. కాబట్టి ఈ మంత్ ఒక్కటే మీకైతే ఇస్తారంటే జనవరి మంత్ కూడా ఇదే విధంగా డబ్బులు వస్తాయని చాలామంది అనుకుంటున్నారు. ఆ విధంగా అయితే కాదండి, ఓన్లీ ఇక్కడి నుంచి మనకైతే మన ప్రభుత్వం ఉన్నంత వరకు అయితే ఈ విధంగా అయితే ఇస్తున్నట్టు సీతక్క గారు ఈ రోజున మనకైతే చెప్పారు. మొత్తంగా మనకైతే ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. వాళ్ళు కూడా మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మొత్తానికి 3 లక్షల మందికి అయితే మనకి మార్చి 1వ తారీఖు నుంచి మార్చి 4వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో వారి ఖాతాలో డబ్బులు జమ అయినట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో డబ్బులు అయితే జమ చేస్తారట అప్పటి వరకు, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.